ప్రారంభించిన ఏడాదిలోనే ఎంతో పేరు ప్రఖ్యాతులు గడించిన ఒంగోలు ఎన్జీఓ కాలనీలోని అరవింద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో అరుదైన వైద్య ప్రక్రియతో క్యాన్సర్కు విజయవంతంగా చికిత్స నిర్వహించినట్లు హాస్పిటల్ అధినేత డాక్టర్ మందలపు నరేంద్రబాబు వెల్లడించారు. హాస్పిటల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో డాక్టర్ నరేంద్రబాబు వివరాలు వెల్లడించారు. ఈ నెల తొమ్మిదవ తేదీన యాభై సంవత్సరాల వయసు గల రోగి విపరీతమైన వాంతులతో హాస్పిటల్లో చేరారు అన్నారు. పలు పరీక్షల అనంతరం సదరు రోగికి క్యాన్సర్ ఉన్నట్లు గుర్తించామని తెలిపారు. వాంతులు తగ్గించేందుకు ఆపరేషన్ చేయవలసి ఉండగా ఎటువంటి ఆపరేషన్ లేకుండా ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ పద్ధతిలో కేవలం గంట వ్యవధిలో విజయవంతంగా వైద్య చికిత్స నిర్వహించినట్లు తెలిపారు. ఈ ప్రక్రియను రాష్ట్రంలో ఇప్పటి వరకు మూడు కేసులలో మాత్రమే విజయవంతంగా నిర్వహించినట్లు పేర్కొన్నారు. రోగికి మరునాటి నుండే వాంతుల నుండి ఉపశమనం కలిగిందని చెప్పారు. అరవింద సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో గ్యాస్ట్రో, ఊపిరితిత్తులకు సంబంధించిన అత్యుత్తమ సాంకేతిక పరికరాలతో వైద్యం నిర్వహిస్తున్నట్లు డాక్టర్ నరేంద్రబాబు తెలిపారు. ఈ మీడియా సమావేశంలో అనస్థీషియా నిపుణులు డాక్టర్ ఎన్ వెంకటేష్, పల్మనాలజీ విభాగం నిపుణులు డాక్టర్ భానుతేజ మరియు హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు doctor Mandalapu Narendrababu, Aravind super speciality hospital N G O colony main road నుంచి మాట్లాడుతూ ఉన్నాము. ఈ ప్రస్తుతం ఈ మీటింగ్ యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, ఒక ఒంగోలులో అంటే ప్రకాశం జిల్లాలోనే ఒక వినూత్నమైన ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ పద్ధతి ద్వారా ఒక కొత్త ట్రీట్మెంట్ అనేది మనం చేయడం అనేది జరిగింది. ప్రస్తుతం పేషెంట్ డీటెయిల్స్కి వచ్చేసరికి ఒక యాభై రెండు ఏళ్ళ ఒక యువతి మన దగ్గరికి రావడం జరిగింది. ఆవిడ కంప్లైంట్స్ వచ్చేసరికి అంటే ఏ ప్రాబ్లం తోటి వచ్చారు అని అంటే, ఆకలి లేదు, బరువు తగ్గిపోతున్నారు, ఒక ఐదు కేజీలు ఒక మూడు నెలల టైంలోనే తగ్గిపోతున్నారు, అండ్ తిన్న వెంటనే ఏది తింటే అది వాంతులు అయిపోతున్నాయి అనే కంప్లైంట్ తోటి మన దగ్గరికి వచ్చున్నారండి. మనం రొటీన్ ఎండోస్కోపీలో చూస్ చేసి చూస్తే ఏమో ఏమని తెలిసింది అని అంటే, పేగు ఆ గెడ్డ వలన ఒక గెడ్డ వలన బ్లాక్ అయిపోయింది, దానివల్ల ఏది తింటే అది వాంతులు అయిపోతున్నాయి అనేది మనం నిర్ధారణ చేసుకున్నాం. బయాప్సీ తీసి చూస్తే అది క్యాన్సర్ గడ్డ అనేది నిర్ధారణ అయింది. రొటీన్గా అయితే ఏం చేయాలి అని అంటే, ఆ పేగుని బైపాస్ చేస్తా కడుపుకి చిన్న పేగుకి ఒక కోత చేసి దాన్ని పేగుకి జాయిన్ చేసి ఈ కడుపు లోపల నుంచి ఏదైతే food ఉంటుందో అది చిన్న పేగులోకి వెళ్ళేలాగా, అంటే గ్యాస్ట్రో జెజునోస్టమీ అనే పద్ధతి ద్వారా దానిని డైవర్ట్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. బట్ ఇప్పుడు మనం చేసింది ఏంటి అని అంటే, ఎండోస్కోపీ ద్వారా, ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అనే ఒక పద్ధతి ద్వారా కడుపు లోపల నుంచి చిన్న పేగును ఐడెంటిఫై చేసుకొని చిన్న పేగుకి కడుపుకి ఒక స్టెంట్ వేసి ఆ food అనేది ఈజీగా పోయేలాగా మనం డిజైన్ చేసి చేసాం. ఈ ప్రొసీజర్ అనేది ప్రకాశం జిల్లాలోనే మొట్టమొదటి సారి జరిగినది. అండ్ ఈ ప్రొసీజర్ యొక్క మెయిన్ అడ్వాంటేజ్ ఏంటి అని అంటే, పేషెంట్కి కుట్లు అనేది లేదు, కోత అనేది లేదు, అండ్ రెండో రోజు అంటే ప్రొసీజర్ అయిన రెండో రోజే పేషెంట్ ఫుల్ బ్లోన్గా తన ఆహారం తను తీసుకోగలుగుతున్నారు వితౌట్ ఎనీ కంప్లైంట్ అనమాట. అంటే వామిటింగ్స్ కానీ లేకపోతే పెయిన్ కానీ అలాంటివి ఏమీ లేకుండా కంప్లీట్ food అనేది తీసుకోగలుగుతున్నారు ఏది రెండో రోజు నుంచే. So early recovery in a cancer patient అనేది మెయిన్గా మేము చెప్పదలుచుకున్న విషయం అండి. అండ్ దీనితో పాటుగా ఏంటి అంటే హాస్పిటల్ అనేది మాది మొదలుపెట్టి మార్చి ఇరవై ఆరో తారీఖు నాటికి సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరంలో మనం ఇలాంటి ప్రొసీజర్స్ అంటే ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ పద్ధతి ద్వారా అయితే ఏమి, ఎండోస్కోపీ ద్వారా అయితే ఏమి, చిన్న పేగులో ఇలా క్యాన్సర్ గడ్డలకి వాటికి ట్రీట్మెంట్ వైజ్గా, పాలియేషన్ వైజ్గా ఇలాంటి ప్రొసీజర్స్ అనేవి ఒక మూడు నాలుగు ప్రొసీజర్స్ అనేవి చేస్తున్నాం. ఇలాంటివి ప్రకాశం జిల్లాలోనే ఇదే మొదటిసారి మనం చేయడం అనేది జరుగుతుంది. సో మామూలుగా జరిగిన పద్ధతి ఏంటి అని అంటే ఇలా కడుపు లోపల నుంచి ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అనే మెషిన్ని మనం కడుపు లోపలికి పంపిస్తాం. కడుపు లోపలికి పంపించి ఇలా చిన్న పేగు లోపలికి ఇంకొక ట్యూబ్ ద్వారా వాటర్ ఫిల్ చేయడానికి ఒక చిన్న ట్యూబ్ వేసేసి అందులో ఈ చిన్న పేగుని వాటర్ తోటి నింపుతామన్నమాట. నింపి అది ఆ అల్ట్రాసౌండ్ పద్ధతి ద్వారా కడుపులో నుంచి ఐడెంటిఫై చేస్తాం. అంటే దాన్ని కనిపెట్టేలా చేసి దానికి దీనికి జాయిన్ చేసేలాగా ఒక స్టెంట్ని డిప్లాయ్ చేస్తాం. స్టెంట్ అంటే ఒక మెటల్ పరికరం అన్నమాట. మెటల్ పరికరాన్ని మనం కడుపులో నుంచి చిన్న పేగుకి జాయిన్ చేసి తద్వారా food అనేది ఈ పాత్రలో ఏదైతే బ్లాక్ ఉన్న పార్ట్లో ఏదైతే ఉందో ఈ బ్లాక్ ఉన్న పార్ట్లో నుంచి వెళ్లకుండా డైరెక్ట్గా దీని నుంచి దీనికి వెళ్ళేలాగా మనం ఈ ప్రొసీజర్ యొక్క మెయిన్ ఉద్దేశం అనమాట ఇది. ఓకే, మన ప్రొసీజర్ ఇది గూగుల్ ఇమేజ్ అండి. ఇది మన ప్రొసీజర్. మన ప్రొసీజర్లో చేసిన తర్వాత ఇది స్టెంట్ డిప్లాయ్మెంట్. ఈ స్టెంట్ ద్వారా చిన్న పేగు లోపల ఉన్న ఫ్లూయిడ్ అనేది ఇలా వస్తుంది. గమనించారా? ఇది కడుపు. కడుపులో నుంచి చిన్న పేగు లోపలికి ఒక స్టెంట్ వేసాం. స్టెంట్లో నుంచి ఈ food అనేది డైరెక్ట్గా ఈ స్టెంట్లో నుంచి మనకి లోపలికి వెళ్తూ ఉంది. పోస్ట్ ప్రొసీజర్ పోస్ట్ ప్రొసీజర్ అంటే ప్రొసీజర్ అయిన తర్వాత మనకి ఇలాగా ఇలా కనిపిస్తుందండి. ఇది కడుపులో నుంచి చిన్న పేగు ఇలా కనిపిస్తూ ఉంది. సో డైరెక్ట్గా దీని నుంచి దానికి జాయిన్ చేయడం అనేది జరిగింది. ఇది ప్రీ ప్రొసీజర్ ఇదండి. అంటే ఈ గడ్డ వలన food అనేది కిందకి వెళ్ళట్లేదు. ఓకే, యా, ఈ జిల్లాలో ఇదే మొదటిసారి జరిగిన ప్రొసీజర్ అండి ఇది. అండ్ ఈ ప్రొసీజర్కి మెయిన్గా మూల స్తంభాలు లాంటి వాళ్ళు ఎవరు అని అంటే లైక్ Sir doctor Brahmeshwar sir Brahmeshwar sir surgical gastroenterologist. తను ఆ సర్జికల్ బ్యాకప్ అనేది, అంటే ఇన్ కేస్ ఈ ప్రొసీజర్ వల్ల ఏదైనా కాంప్లికేషన్స్ కానీ అలాంటివి ఏమైనా జరిగితే కనుక వెంటనే ఆపరేట్కి ఏమన్నా అవసరమైనప్పుడు చేయడానికి అన్నట్టుగా సర్జికల్ బ్యాకప్ మెయిన్గా ఇచ్చిన వాళ్ళు doctor Brahmeshwar sir. And anaesthesia team head doctor Nutangi Venkatesh గారు. సో అండ్ వైఫ్ డాక్టర్ భానుతేజ గారండి. సో మేమందరం కలిసి ఒక టీం లాగా వర్క్ చేసి ఈ ప్రొసీజర్ అనేది సక్సెస్ చేసుకోగలిగాం. అండ్ ఈ ప్రొసీజర్కి మెయిన్ మా సపోర్టింగ్ స్టాఫ్, మా థియేటర్ స్టాఫ్ వీళ్ళంతా. సో వీళ్ళందరూ కూడా అందరి ఎఫర్ట్ కలిసి మేము ఈ ప్రొసీజర్ అనేది సక్సెస్ చేసుకోగలిగాం.
ఈ ప్రొసీజర్ యొక్క స్పెషాలిటీ అంటే ఈ క్యాన్సర్ గడ్డ వల్ల పేగు బ్లాక్ అయ్యి ఆ వాంతులవుతున్న పేషెంట్కి మామూలుగా ఆపరేషన్ చేసి మేము కుట్లు పడే ఆపరేషన్ చేసి కడుపుని చిన్న ప్రేగుని కలపడం జరుగుతుంది ఆపరేషన్ ద్వారా. అయితే దానికి రికవరీ అనేది ఏడు రోజులు పడుతుంది. కుట్లు చీమ్ పట్టటాలు, రికవరీ స్లో అవటాలు అవన్నీ జరుగుతాయి. ఈ ప్రొసీజర్ యొక్క అడ్వాంటేజ్ ఏంటి అంటే విత్ ఇన్ సెకండ్ డేనే పేషెంట్కి ఆహారం ఇవ్వటం, కుట్లు చీమ్ పట్టడం అనే ఇది లేదు, అనే ప్రాబ్లం లేదు. ఎందుకంటే అసలు కుట్లే లేవు. సో కుట్లు లేకుండా ఎండోస్కోపీ పద్ధతిలో నూతనంగా ఇది చేయటం అనేది పేషెంట్కి చాలా అడ్వాంటేజ్. ఈ విధంగా ఈ విధమైన ప్రొసీజర్స్ కేవలం పెద్ద పెద్ద నగరాలు అంటే హైదరాబాదు, చెన్నై, బెంగళూరులో మాత్రమే చేస్తారు. అయితే ఈ అరవింద్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో ఉన్న ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అనే పరికరం వల్ల ఇవి ఇక్కడ కూడా చేయగలిగే వీలుంది. అండ్ డాక్టర్ నరేంద్ర గారు ఆ ప్రొసీజర్లో ట్రైన్ అయ్యి ఉన్నారు కాబట్టి కాంప్లికేషన్స్ లేకుండా సులభంగా చేయగలిగారు. అండ్ ఈ వేదిక మీదుగా ఇంకొక విషయం నేను గుర్తు చేద్దాం అనుకున్నది ఏంటంటే, ఈ మన జిల్లాలో మొట్టమొదటి ప్యాంక్రియాస్కి సంబంధించి ఎండోస్కోపిక్ ప్రొసీజర్ కూడా మన అరవింద్ స్పెషాలిటీ హాస్పిటల్లోనే అయ్యింది. ఆ విధంగా గుర్తు చేద్దాం అనుకున్నాను. Thank you.
ఆ, ఈ ప్రొసీజర్ అనేది డాక్టర్ గారు చెప్పడం ఏంటంటే once in a life time procedure అన్నారు. కానీ అనతి కాలంలోనే ఒక టూ త్రీ ప్రొసీజర్స్ హాస్పిటల్ పెట్టిన వన్ ఇయర్లోనే ఒక టూ త్రీ ప్రొసీజర్స్ చేసినందుకు నేను అభ అభినందిస్తున్నాను వీరిని. నా ఎనస్థీషియా కెరీర్లో మాత్రం ఫస్ట్ ప్రొసీజర్ ఇది. ఎనస్థీషియా పరంగా పేషెంట్కి పెద్ద ఇబ్బందులు ఉండవు, కానీ ఈ ప్రొసీజర్ అనేది స్పెషల్. ఎందు గురించి అంటే అదొక అదొక డిఫరెంట్ ఏరియాలో ఆపరేట్ చేసే ప్రొసీజర్, చాలా కష్టతరమైన ప్రొసీజర్ అది. అక్కడ పేగులు కానీ అన్నీ మెలి మెలిబడి ఉంటాయి. సో అక్కడికి మనం అప్రోచ్ అవ్వటం అనేది చాలా కష్టమైన ప్రొసీజర్. అందులోంచి ఒక స్టెంట్ డిప్లాయ్ చేసి మళ్ళీ ఇంకొక పేగు కనెక్ట్ చేయడం అనేది డెఫినెట్గా అదొక టాలెంట్, స్కిల్ ఉండాలి, ఎక్స్పీరియన్స్ కూడా ఉండాలి. అంటే లైఫ్ టైంలో ఒకటి రెండు వచ్చే ప్రొసీజర్స్లో టాలెంట్, స్కిల్ రావడం అనేది చాలా కష్టమైన. తను ఒక మంచి ఇన్స్టిట్యూట్లో చదవడం వలన తనకు ఒక ఎక్స్పీరియన్స్ వచ్చి ఆ ఎక్స్పీరియన్స్ని వాడుకొని ఇక్కడ దాన్ని ఇంప్లిమెంట్ చేయడం అనేది ఒక అభినందించాల్సిన విషయం. ఆల్ the best చెప్తున్నానండి. నెక్స్ట్ ఇలాంటి ప్రొసీజర్స్ ఇంకా చాలా చేయాలని, పేషెంట్ పరంగా చాలా ఉపయోగపడాలని. ఈ పేషెంట్ పరంగా బ్లడ్ లాస్ అనేది కానీ, రక్తం పోతుంది సర్జరీ చేస్తే, ఇంకొక పక్క పెయిన్ ఎక్కువ ఉంటుంది. ఇవన్నీ కూడాను మనం బైపాస్ చేయగలిగాం ఈ ప్రొసీజర్ వలన. ఎందుకంటే కోత లేదు, కుట్టు లేదు, రక్తం కూడాను పేషెంట్కి పోదు. క్యాన్సర్ పేషెంట్స్లో కొంచెం రక్తం ఎక్కువ పోతుంది మనం కత్తి పెట్టినప్పుడు. సో ఇలాంటి మనం కాంప్లికేషన్స్ అనేవి లేకుండా చేయగలిగాం కాబట్టి పేషెంట్కి చాలా అడ్వాన్ బాగా అడ్వాంటేజ్ అవుతుంది.
నేను పల్మనాలజిస్ట్ అండి. సో యాక్చువల్గా ఈ ప్రొసీజర్ విషయానికి వస్తే దీన్ని పాలియేటివ్ ట్రీట్మెంట్ అంటారండి. అంటే మనం క్యాన్సర్ కనుక్కున్న తర్వాత దాని ట్రీట్మెంట్ వేరే ఉంటుంది, కీమోథెరపీలు అట్లాంటి రకరకాల ట్రీట్మెంట్లు ఉంటాయి. ఈవిడది అడ్వాన్స్డ్ క్యాన్సర్. ఆవిడ మన దగ్గరికి ప్రజెంట్ అయినప్పటికే చాలా అడ్వాన్స్డ్ క్యాన్సర్. సో ఈ విషయం ఈ విధంగా స్ట్రెస్ చేయాల్సిన విషయాలు ఏమేంటివంటే, ఆవిడ యాభై ఏళ్ళు పైబడిన ఆవిడ, ప్లస్ కడుపులో ఆహారం వెళ్ళట్లేదు అని అన్నారు. సో ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు జనరల్గా సాధారణంగా డాక్టర్స్ ఎవరైనా కూడా ఎండోస్కోపీ సజెస్ట్ చేస్తారు. సో పేషెంట్స్ వైపు నుంచి ఇప్పుడు మందులు ఇచ్చేయండి, మందులు వాడేసుకుంటాము, ఎండోస్కోపీకి మళ్ళీ వస్తాము అని అనుకుంటుంటారు. బట్ తెలియకుండా ఎండోస్కోపీ కాస్ట్ కన్నా మందులకే ఎక్కువ పెడుతుంటారు. సో యాభై ఏళ్ళు పైబడిన వాళ్ళు పేగుల్లో ఎటువంటి ఇబ్బంది వచ్చినా లైట్ పరీక్ష చేసుకోవడం చాలా అవసరము మరియు ముఖ్యం. అవసరమైన డాక్టర్సు ఉన్నారు మన ఒంగోలులో, అందరి సపోర్ట్ తీసుకొని చేయగలిగాం. కానీ వాళ్ళు అర్థం చేసుకొని ఒప్పుకొని ఉండకపోతే ఇంత ప్రొసీ ఇంత పెద్ద ప్రొసీజర్ చేయడం చాలా కష్టం. సో పేషెంట్ ఇమీడియట్ నెక్స్ట్ డేనే నడిచారు, వాష్రూమ్కి వెళ్తున్నారు, నార్మల్ వాకింగ్ చేస్తున్నారు, వాటర్ తాగారు. సో కంప్లీట్ మనలాగే ఉన్నారు, నడుచుకుంటూ ఇంటికి వెళ్ళారు. సో పాలియేటివ్ ట్రీట్మెంట్ అనేది క్యాన్సర్ పేషెంట్లలో చాలా ముఖ్యం.